Slow movement too much.
ఇప్పుడు నేను పెట్టాను వీడియోలు.
అవును, కూర్చోండి, మీరు మొత్తం షేర్ చేయండి. ఈ సమయంలో ఇక్కడ మన కృష్ణా జిల్లా, ఇది మన ఎన్టీఆర్
ఇదిగోండి
N T R N T R.
జిల్లా కదా, NTR జిల్లాలో ఉత్తమ రైతుగా ఎన్నికైనటువంటి అప్పిడి శ్రీనివాసరెడ్డి గారితో నేను మాట్లాడుతున్నాను.
శ్రీనివాస్,
నమస్కారం సార్.
నమస్కారం.
మాకు చాలా గర్వకారణం ఈ ప్రాంతానికి మీరు చక్కటి భూమిని, మీకున్న స్థలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇక్కడ పుచ్చ పంటను పండిస్తున్నారు. రకరకాల ఆర్గానిక్ కూరగాయలను మీరు పండిస్తున్నారు.
నేను మొత్తం
నేను చాలా రెండు మూడు సార్లు ఇక్కడ కొన్నాను.
ఇప్పుడు నా
చెప్పండి.
నా పేరు నా పేరు అప్పిడి శ్రీనివాస రెడ్డి, ఏ కొండూరు మండలం, కొత్తరేపూడి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా.
అయ్యా ఓకే
నాకు ఎకరం ముప్పై నాలుగు సెంట్లు భూమి ఉందండి ఇక్కడ. దీంట్లో పుచ్చ పెట్టేప్పుడు పుచ్చతో పాటు మళ్ళా బుడం దోసకాయలు పెట్టా, మళ్ళా టమాటా పెట్టా దాంట్లోనే, మళ్ళా దాంట్లోనే క్యాలీఫ్లవరు, క్యాబేజీ కూడా ఉందండి దాంట్లో.
ఓకే.
తర్వాత చిక్కుడు, చెట్టు చిక్కుడు పెట్టా. చెట్టు చిక్కుడు ఆల్రెడీ పంట నేను తీసేసుకున్నా. తర్వాత ఈ అమ్మడి బీరకాయ అని, నేతి బీరకాయ అని, అది కార్తీక మాసంలో బాగా వాడతారు, దాన్ని కూడా పంట తీసుకున్నా.
అవునవును, వెరైటీ.
మళ్ళా మళ్ళా పుట్ట పక్క బెండను బెండ ఒక పది చెట్లు పెట్టా. తర్వాత టమాటా ఒక పది చెట్లు పెట్టా. మళ్ళా బుడం దోస ఒక పది చెట్లు పెట్టా. గోరు చిక్కుడు ఒక ఐదు చెట్లు ఉంటుంది. వీటి వరకు మందులు కూడా యూజ్ చేయనండి. ఇప్పుడు ఇక్కడ రమ్ముల్లో బెల్లము, వేస్ట్ డీకంపోజరు, ఆవు పంచకము ఈ పోసి ఊరేస్తామండి.
ఓకే,
వారం రోజులు వాళ్ళ ఆదివారం గట్ట నా నానేస్తే మళ్ళీ ఆదివారం నాటికి తయారైద్ది.
మళ్ళీ వారాంతానికి.
అది ఒకే పక్క తిప్పుకుంటాం.
అవును, ఓకే.
స్ప్రే చేసేటప్పుడు ఆ కూరగాయలకి ఆ యాప నూనె యాడ్ చేసి కొట్టేస్తామండి.
ఇక పురుగులు ఆశించవు,
కొట్టిన పురుగు రాదు. వచ్చినా ఒకళ్ళు దాని అంతటికదే నాలుగు రోజులు ఉండి తినకుండా చచ్చిపోద్ది చచ్చిపోద్ది తినేవాళ్ళు చాలామంది ఇక్కడ వాడుతున్నారు, ఆరోగ్యంగా ఉంటుంది.
వెళ్ళిపోతుంది, చచ్చిపోద్ది. ఆరోగ్యంగా ఉంటారు.
మరి చాలామంది తిన్నోళ్ళు కూడా మార్కెట్లో కాయకాను మార్కెట్లో కాయకాను దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఒకసారి ఒకసారి అవునండి, మాకు తెలుసు.
వినేవాళ్ళే చెప్తుంటారండి.
చాలా సంతోషం సార్. మీరు ఈ మంచి ఇతరులకు కూడా ఒక ప్రేరణగా, ఒక స్ఫూర్తిదాయకంగా మీరు ఉంటారు.
అదే నేను అదే చేశానండి, యూట్యూబ్లో ఇది చేద్దామని నేను పెట్టా.
అవునవును, నా ఛానల్ ఉంది, అందులో కూడా మేము ప్రమోట్ చేస్తాం. ఎందుకంటే మీరు మా ప్రాంతం రైతులు పెట్టారు కదా.
మీకు కావాలంటే ఆ వీడియో నేను ఇవన్నీ చేసినంతా పెట్టాను.
మనది కూడా మీకు మేము షేర్ చేశాక మీకు పెడతాం లింక్ చూద్దరు కానీ. ఇవే మీరు ఇక్కడ ఈ షాపుని ఇటువైపు రా, ముందుకు రా.
Okay.
షాప్ ఇక్కడ పెట్టి అది ఆ ఫోన్ నెంబరు వగైరా అన్నీ ఉన్నాయి.
ఇవే బోర్డు ఇవన్నీ ఉన్నాయండి.
అదే అది సర్టిఫికేట్ అదిగోండి అక్కడ,
అదిగో సర్టిఫికేట్ వచ్చి ఉత్తమ రైతు అవార్డు.
లేదా ఇక్కడ కూడా ఉందండి ఆర్గానిక్ ఫార్మ్స్.
అవును, ఆర్గానిక్ కూరగాయలు మా వద్ద ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి కూరగాయలు లభించును. అప్పుడు శ్రీనివాసరెడ్డి గారు సెల్ నంబర్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. రేపూడి అడ్డ రోడ్డు, కొత్త రేపూడి.
అవునండి. అమ్మ నాన్న కూల్ డ్రింక్స్.
అమ్మా నాన్న కూల్ డ్రింక్ షాప్ కూడా ఉంది ఇక్కడ.
దీని పేరు ఎందుకు పెట్టామంటే మా అమ్మ నాన్న వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళది కనుమూరు.
ఆహా,
అక్కడ నుంచి అక్కడ జరుగుబాటు లేక ఇక్కడికి వచ్చి డెబ్బై సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ భూములు కొనుక్కొని డెబ్బై ఇప్పుడు వాళ్ళ తరం వెళ్ళిపోయింది.
ఓకే, అయిపోయింది.
మా తరం కూడా ఇది అయింది కాబట్టి మేము కొన్నది ఏం లేదు ఇది. అందుకని మా అమ్మ నాన్న వాళ్ళ పేర్లు పెట్టుకున్నాను షాపు.
మీకు తల్లిదండ్రుల పట్ల గౌరవభావం, భక్తి.
అమ్మ మానవుడికి తల్లి తర్వాత భూతల్లి.
అవును.
కన్నది మనకి తల్లి అయితే నా నేనైతే చదువుకోలేదని నేను మూడో తరగతే చదివా.
<laughs>
నా దృష్టిలో నేను చదువుకోపోయినా మానవ జన్మకి తల్లి ముంగల్ మెయిన్, తర్వాత భూతల్లి. ఈ రెండింటిని గౌరవించాలి. ఈ రెండింటిని గౌరవించకపోతే, తల్లిని భూతల్లిని గౌరవించకపోతే మానవ జన్మ అనేది ఉండదు. ఎందుకంటే కనేది తల్లి, మనల్ని బతికిచ్చేది భూతల్లి.
భూమి, అవును.
భూమి లేనిది ఇప్పుడు మీరు మీరు సాఫ్ట్వేర్లు చేస్తారు, విమానాలు తోలుతారు, పెద్ద పెద్ద రైళ్లు నడుపుతారు, వాళ్ళు తయారు చేస్తారు, ఫోన్లు తయారు చేస్తారు. కానీ భూమి మీదకి వచ్చి తినేది రైతు పండించే పంటే అందరికీ జీవనాధారం. అది నాకు
రెడ్డి గారు మిమ్మల్ని అభినందిస్తున్నాము. మీరు మీ కృషి ఫలించాలి. మా మన ప్రాంతంలో అందరికి, మాది రామానగరమే, ఇక్కడ ఇమ్మాన్యుయల్ బాప్టిస్ట్ చర్చికి నేను పాస్టర్ గారిని. అలాగే వీరందరూ మనకు పరిచయం, మన ప్రాంతం. ఇది మంచి కేంద్రంలో మీ మీ స్థలాన్ని భగవంతుడు మీకు, దేవుడు మీకు ఇచ్చాడు.
ఎంఆర్ఓ గారు ఉన్నారండి మొన్నటిదాకా తిరిగేవాళ్ళు. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇది కూరగాయలు తీసుకెళ్ళి పోలీసులు కూడా డిఎస్పీ గారు ఒకసారి తీసుకొని నే బీరకాయ నాటు బీరకాయ అసలు వచ్చి ఆగి ప్రశ్నలు వేసారట్టే, ఇది ఆర్గానిక్ అయినా ఏంటని.
అవును.
అప్పుడు నేను చెప్పేదానికి సార్ మీరు ఎవరో నాకు ఏ ఆఫీసరో మీకు తెలియదు, మాకు ఖమ్మంపాడులో ఏఓ గారు, ఏడీ గారు, తిరువూరు ఏడీ గారు మా అగ్రికల్చర్ తరఫున వాళ్ళ సమక్షంలో మీరు ల్యాబు పంపించండి.
అన్నీ టెస్ట్ చేసుకుని
నాకైతే ఉత్తమ రైతు అవార్డు ఇది జిల్లా కలెక్టర్ తిరువూరులో ఇచ్చారు.
ఇచ్చారు. చాలా సంతోషం సార్. ఏదేమైనా మేము కలుస్తాం, ఇదే ఫస్ట్ టైం కానీ మనం అంటే మీకు ఇంటర్వ్యూ చేయడం, మరలా కలుస్తూనే ఉంటాను. మరి ఈ విషయాన్ని, ఇది ఒక మంచి సమాచారం, చాలామందికి ఇది ఒక ప్రేరణగా మీ ద్వారా అనేక మంది ఒక మంచి మార్గాన్ని రైతులు.
ఇదే నేను అదే చేశానండి. ఇప్పుడు దీంట్లో అంతా అన్నీ ఏమేమి వేసింది మీ ఇట్లా వేసుకుంటే రైతు ఒక పంట వేసుకుని నష్టపోతున్నారు.
అవును, అవునండి, అవును. మీ దగ్గర ఉంది సమాచారం బాగానే ఉంది.
నేను ఇవాళ ఇది చేసాను,
మీ లింక్ ఏమైనా ఉందా షేరు?
అవన్నీ నాకు తెలియదు సార్, చూసుకోకుండా
మేము తర్వాత మళ్ళీ రిటర్న్లో ఆగుతాం. మాది
ఇదే ఇప్పుడు నేను వచ్చి ఇది చేశాను.
ఇది బుడంకాయ పంట.
ఒకవేళ మీరు పెట్టుకుంటానంటే పెట్టుకోండి దీన్ని.
ఆ, పెడదాం అబ్బాయి. దీన్ని షేర్ చేయమని దానికి ఫేస్బుక్లో వీటన్నిటిలో కూడా నే- అంటే తీ- అది తీయాల్సిందే మరి.
ఆ, తీస్తున్నా.
పర్లేదు.
ఇందాక ఆపాను.
ఆ, పర్వాలేదు, ఓకే. ఆ, యూట్యూబ్లో మనకు ఛానల్ ఉంది. అలాగే నేను లోకల్ గైడ్గా ఉంటాను. చాలా చోట్లకి మనం వెళ్తూ ఉంటాయి. మీది ప్రమోట్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు చేసేది మంచి పని.
ఇదిగోండి, ఇటు రమ్ములు ఇవే ఉన్నాయి చూడండి. ఏ డికంపోజర్ నానబెట్టి అక్కడ రమ్ముల్లో వంద ఊరు ఊరుతుంది.
ఉమ్,
మళ్ళీ సోమవారం కొట్టాలి.
అవునవును. ఈ వాటర్ అంత మంచిగా పడిందా మీకు?
అంటే కొంచెం ఉప్పు నీళ్ళండి ఈ ఏరియా మొత్తం ఇక్కడ ఈ జానగడ పార్టీ అంటాము మేము.
ఉప్పే ఉంది. Okay okay.
అందరి బోర్లు కూడా పంట అయితే.